అమ్మా
ప్రేమగా గౌరవంగా ఏమని పిలుస్తుంది అంటే, హరే ఎక్కడున్నవురో తాగుబోతులు అంజా కొడుక ఓరి పాడాకావు ఇక రారా పద్మాస్ అని పిలుస్తుంది.
ఏమని నిన్ను మరి అట్లా పిలిస్తే నీకు ఏమనిపిస్తుంది అప్పుడు?
అత్త పిలిస్తే పెద్ద మనిషి కొడుక ఎక్కడ ఉన్నారు రమ్మని పిలిచినంత మర్యాద నాకు.
చాలా సంతోషం అయ్యా.
పిలువు, నీ విలువత్తురా?
నాకు విలువ రాదు.
ఏ నా భార్య పిలిచాడు విలువ విలువ ఒకసారి.
విలువ. ఓ ఎక్కడున్నావురా ఓ తాగుబోతు లంజ కొడుకావు అవల పాడతావు.
సేమ్ నా పెళ్ళాం పిలిచినట్టే పిలిచినావు అమ్మతో సేమ్ దాని లెక్కనే నీ గొంతు కూడా స్వీట్గా వస్తుంది.
అయ్యా సరే అయ్యా, కథ ప్రారంభం కావాలి.
ఇట్లా పిలవాలి. మరి ఏంది ఇక్కడ అని మూతులు కట్టిర్రు?
మూతులు కాదు అవి, మౌతులు అవి, గుడ్డలు కాదు, కరెంటు బుగ్గలు అవి, బల్లపీటలు.
మరి బుడ్డలు బర్రె బిర్రలు
అయ్యో
ఇద్దరు మధ్య మడవది మీకండి, లేకపోతే నాకే కానీ కోమత్తే అందరి వీక్తాం.
అయ్యా,
అది ఇసురుతా మరి ఏంటి అంటే
ఏ వద్దు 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 అయ్యా. అయ్యా ఈ వీకాలంటే చాలా కష్టపడి వేసుకున్నాం. అవి నిన్ననే నిన్న మొన్న షోరూమ్ నుంచి తయారవుతున్నాయి అవి.
అంతేనా?
వాళ్ళు
సరే కానీ మరి ఇవాళ ఇక్కడ ఏం ప్రోగ్రామ్ చేస్తారు మీరు?
ఈరోజు గౌరమ్మ కొడుకు సారయ్య గారి పేరు పైన అతను చనిపోయాడు కదా, అతని ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు నలతాంబి మహారాజు కొత్త కథ.
అయ్యా వస్తాడు, అమ్మ వస్తుంది, అయ్యా రాని అయ్యను ఒకసారి ఈ బల్ల మీద పలక తీరుతా.
అయ్యా వస్తాడు, అమ్మ కూడా వస్తుంది. కాదు పలకరిస్తా పలకరిస్తా అని అనాలి.
పలకరిస్తా రాని ఎవరు వస్తారు?
అయ్యా వస్తాడు ఇప్పుడు.
రాని.
అయ్యా వస్తాడు.
ఆ రామా నా బాంధు ప్రియులారా, నాత్మ బాంధవులారా, వినరయ్యనే కవేశూరుని కాను, చదవలేదు నాయందు సంగ్రంబులేశ, కని చూడలేదప్ప కావ్యమైనా. నోట పలుకు చేత నులరుగా రాసితి చెలుమంద మీ పాద సేవకుడను, గొప్పవాడని కాను కోవితుడని కాను, తప్పులేమున్నది దువి తండ్రులారా. ఆ ప్రధాని సభేతారే కుట్టవారేనా?
మహారాజ్, అందరు కొలువై కూర్చున్నారు, నీ రావడానికి ఎదురు చూస్తున్నారు. తెర వెళ్ళి నీ కథాపూర్వతుని సభ వారి ముందు చెప్పాలి కదా.
ఆహా, వైకుంఠ భజన వంచరందిక్కుమా, ఒకసారి నా మొదలు లాలించుమా.
ఒకసారు నా మరులు లాలించుమా.
ఓ వైకుంఠ ప్రజన
ఎంతైనా నా మరులు లాలించుమా, నిరోధ నిన్నిప్పుడు మరవకుమా. పాపాయి చూసే పంతమా నాపై నీకింత కోపమా? పాపాయి చూసే పంతమా నాపై నీకింత కోపమా? ధనమంతుడా వాణ్ణి నమ్ముతిని, ధనమే చాటిగా వాణి బ్రోమితిని.
ధనవంతుడా
ఎంతైనా నా మరలు లాలించుమా, ఇలలో నిన్నిప్పుడు మరవకుమా.
ఎంతైనా
మరే మిత్రమా.
అయ్యా నేను విత్తలేదే, అవ్వతో నేను విత్తలే. చికెన్ తింటే చికెన్ కొనేస్తాంది, మటన్ తింటే మంచిగా కొనేస్తుందని ఎల్లిపాయ కారంతో ఏడు ముద్దలు తిన్నా, గిట్లచ్చి బళ్ళు ఎక్కినా అది అరగనన్నా అరగలే, ఇంకా కలుపుకోనన్నా కలుపుకోలే.
అవును.
ఇంతమందిలో ఇజ్జత్ తీసినట్టు అత్తుతో రే పిచ్చినావంటావా నన్ను? పిచ్చిన లోపల చేయలేవట్టకి
ప్రధాని, మరి నీవే లేవట్టావుగా చెయ్యి.
అయితే నేను పిచ్చినట్ట
అవును, నువ్వే లేవట్టావు పైకి.
లేవట్టానంటే నేనే పిచ్చినట్ట?
అవును, ఇక నీవే పిచ్చినావు, నువ్వే అంటున్నావు.
ఎట్లా ఏర్పాటు చేసినావు నేను పిచ్చినట్టు?
చెయ్యి,
నీ చికెన్ తిన్నట్టు ఏర్పాటు చేసినావా, మటన్ తిన్నట్టు ఏర్పాటు చేసినావా, పప్పు చారు తిన్నట్టు ఏర్పాటు చేసినావా, లేకపోతే నా ముడ్డికి నీ ముఖ్యమైన బాగున్నదా చెప్పు, ఎట్లా ఏర్పాటు చేసినావు?
నీవు చెయ్యి పైకి లేవట్టావు కదా, ఎవరు తిన్నారో చెయ్యి పైకి లేవట్టని అన్నావు, నువ్వే చెయ్యి పైకి లేవట్టావు, ఇక నీవే మాట్లాడుతున్నావు.
అయితే నేనే పిచ్చినట్ట?
అట్లా లేదు, మరే మిత్రమా అన్నాను.
ఓహో మిత్రమా అన్నావా? పిత్రమా అన్నట్టు నాకు వినపడదు కాదయ్యా. మహారాజు గారు, మీ గ్రామనామేంటి, మీరు జన్మించిన ఆ ఊరి పేరేంటో, నీ పేరేంటో ఈ సభ వారి ముందు చెప్పాలి కదా.
మరి నా పేరు చెప్పమంటున్నావు ప్రధాని.
ఆహా
ఆహా, వినరోరి ఓ మంత్రి వారా, జనమానము తెలిపేదాను.
ఆ రాజముని
నాది మదలపూరి పట్టబోయి,
ఆహా మధురాపురి
నా పేరు రామాలింగరాజు,
నా పేరు
నాది సతీ ఇంద్రావతి దేవి.
నా సతీ
దేశంబు ఏలుతున్నానా, ప్రధాని, మా పట్టణం ఇక మదనాపురి పట్టణం అంటారు.
మహారాజు గారు మద్రాపురి పట్నం.
మరిక నా పేరు రామలింగ మహారాజు అంటారు.
నీ పేరు రామలింగ మహారాజు,
మరిక నా సతి పేరు ఇంద్రావతి దేవి అంటారు.
నీ సతి పేరు ఇంద్రావతి, నీ పేరు రామలింగ మహారాజు, మీది మధురాపురి పట్టణము.
అవును అవును.
మహారాజు గారు, అయ్యా మీ గర్భవాసంలో కొడుకులు పిల్లలు ఎంతమంది మహారాజా?
ప్రధాని, ఆస్తి అంతస్తులు, ఎండి బంగారం, వెండి వ్యవసాయం, భూమి జాగ, పంచరాగులు, పంట బొమ్మలు వేడికి కబురు మిడితే ఎన్ని వజ్రలు కవ్వబోతుందో గంత ద్రేప శ్రీమంతం ఇక మాకున్నది. కానీ మా గర్భావతిగా సంతానం లేదురా ప్రధాని.
ఆహా, అయితే మీకు ఆకులు బాగానే ఉన్నాయి.
ఆస్తి ఎండి బంగారం ఉన్నది కానీ గర్భవతుల యొక్క సంతానం లేదు.
గర్భంలో సంతానం లేదు.
అవును.
ఎన్ని సంవత్సరాలే పెళ్ళి?
పెళ్ళయ్యా ఐదు సంవత్సరాలు కావస్తున్నది, లేదు.
అయితే ఇంకా సంతానం లేదు. మరేం చేస్తారు?
నా సతిని ఇంద్రావతిని సభకు ఒక్కసారిగా రమ్మని చెప్పండి ప్రధాని.
సరే మహారాజా, చిత్తం పిలిపిస్తాను.
ప్రధాని తమ సమాచారం రక్షణ వారు లేరా?
అందరు కొలువై కూర్చున్నారు, నీ రావడానికి ఎదురు చూస్తున్నారమ్మా. తెరవల్లి నీ కథ పూర్వతుడి సభ వారు ముందు చెప్పాలి కదా.
అవునా?
అవును.
ఆహా, రామ రామయ నరాధా రఘుపతి రక్షకుడను వినలేదా?
ఆ రామ రామయ రఘుపతి రక్షకుడని వినాలేరా,
కామ జనకుని కథ వినుడి వారికి
కామజనకుని కథ వినవారికి
వారికి కైలాసం కాదా?
కైలాసం కాదా,
వసుడను భూమిపై లంకను గెలిచిన
వసుడను భూమిపై లంకను వెలిసిన
గెలిచిన వరగోపాలుడే కాదా?
గోపాలుడే కాదా,
రామ రామయ నరాధా రఘుపతి వినలేదా?
రక్షకుడని వినాలే. రామ రామయ రఘుపతి రక్షకుడని వినాలేరా.
అందరు కొలువై కూర్చున్నవారు.
అందరు కొలువై కూర్చున్నారు, నీ రావడానికి ఎదురు చూస్తున్నారమ్మా. తెరవని నీ కదా పూర్వతుది సభ వారు ముందు చెప్పాలి కదా. అవును.
నీకు తెలిపదా కింది మీద వేడాది ముచ్చట నీకు తెలిపదా? ఆహా, బలహీన తుమ్మెదలు పుల్లు పురులు దారగా బలహీన
ఆహా.
ఆహా, పర్గడములు భూషణములు నిశికాంతులిపాగా పర్గడములు భూషణములు
ఆహా
భూషణములు. ఓ తాతగారమ్మా, ఇంకా చెప్పు అంటున్నావా?
ఆ ఆ ఇంకా చెప్పాలమ్మా.
అవునా?
ఆ
ఆహా జగన్బాబు మారుతివే సింగులు వల్లాడగా జగన్బాబు మారుతివే
ఆ సిగులో
ఆహా సింగులు వల్లాడగా
ఆ సిగులో
ఆహా పదమేళ నాదు భర్త చిత్తపుప్పుడు పోయరా పదమేళ నాదు భర్త
ఆ సిగ
ఆహా పోయరా పదమేళ నాదు భర్త.
ఆహా అరే ఉన్నదిరా చిన్నదున్నదిరా అది గుందుమ్మ చెట్టుకి ఉన్నదిరా. ఉన్నదిరా చిన్నదున్నదిరా అది గుందుమ్మ చెట్టుకి ఉన్నదిరా. ఓ తీరెట్ల కట్టింది రాని సోకు దాని ప్రియా సింగుల మీద నా మనసు. ఉన్నదిరా చిన్నదున్నదిరా అది చిక్కుడు చెట్టు కిందున్నదిరా. ఓ చిక్కుడు చెట్టు కిందున్నదిరా నా చిత్తమంత దాని మీదున్నదిరా. ఓ రైకెట్ల జరిగింది దాని సోకు దాని రైకాముడి మీద నా మనసు. ఓ ఉన్నదిరా చిన్నగున్నదిరా అది కాకే చెట్టు కిందున్నదిరా. హరి అమ్మాయి, నువ్వెక్కడ పుట్టావు? నీ గ్రామనామేంటో, నీ పేరు, నీ భర్త పేరేంటో ఈ సభ వారి ముందు చెప్పాలి కదా.
ప్రధాని, నా కథాపురం చెప్పు అంటున్నావా?
అవును.
ఆహా ఇంటవయ్యో తాతగారు జన్మనామము తెలిపెదాను. ఇంటవయ్యో తాతగారు ఆహా ఇంటవయ్యో తాతగారు జన్మనామము తెలిపెదాను. ఆహా మదరపూరి పట్నమేలే రాజాది రాజులము.
మధురపూరి పట్టణే
నా భర్త రామలింగు, నా పేరు ఇంద్రవాదే. ఆహా ఏదంతా రాజ్యం ఉంది ఎక్కడ నా మేడలు.
మేడాలు.
అవునమ్మా.
మద్రాపురి పట్టమేలే.
ఆ
నా భర్త పేరు రామలింగ మహారాజు, నా పేరు ఇంద్రావతి అంటారు.
రామలింగ మహారాజు. నీ భర్త రామలింగ మహారాజు, నీ పేరు ఇంద్రావతి.
అవును
అయినా మీకు సంతాన బలం, మీ గర్భంలో కొడుకులు బిడ్డలు ఎంతమంది అమ్మా?
ప్రధాని, ఎవరు వచ్చినా కానీ కూర్చోమని కృషి వేస్తున్నాము, తినమని అన్నం పెడుతున్నాము.
ఆహా
తిని వేసిపోయేటప్పుడు మూలకున్న ముళ్ళలు అడుగుతలేరు, దాచుకున్న ధర్మం అడుగుతలేరు.
ఆహా
అమ్మా నీ కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అడుగుతున్నారు.
ఆహా.
ప్రధాని, తలని కొడుకుల పేరు ఎట్లా చెప్పాలే ప్రధాని, తలని కొడుకుల పేరు ఎట్లా చెప్పాలే ప్రధాని, తల్లి బిడ్డల పేరు ఎట్లా చెప్పాలే ప్రధాని, బిడ్డల పేరు ఎట్లా చెప్పాలే ప్రధాని, అందరే వల్లగా పూల రాతైతే ప్రధాని,
అందరి వల్లగా పూల రాతైతే ప్రధాని,
అయ్యో మా వల్ల రాళ్ళ రాతాయే ప్రధాని,
ఆ అయ్యో మా వల్ల రాల రాతాయే ప్రధాని,
ఎవరు ఎయ్యని పాపం ఈమె చేసినామా ప్రధాని,
ఆ ఎవరు చేయని పాపం మేమే చేసినామా ప్రధాని,
ప్రధాని, ఎవరు ఎయ్యని దోయం మేమే చేసినామా ప్రధాని,
ఎవరు చేయని దోషం మేమే చేసినామా ప్రధాని,
ప్రధాని, మా రాత ఫలమెంతో మేమేమి చేదో ప్రధాని.
మా రాత బలమేమి నేనేమి చేదు ప్రధాని.
ప్రధాని, ఈ పూట తిందామంటే తిండి లేని వారికి, ఉందామంటే లేని వారికి, కడతామంటే వస్త్రం లేని వారికి ఆ లోకేశ్వరుడు ఎంత కొడుకుల సంఘం బాగా ఇచ్చాడు.
అవునమ్మా. ఆ ఆ
మాకు ధనం ఉన్నది, ధాన్యం ఉన్నది, అంత మేడలు ఉన్నాయి.
ఆ
కొన్ని రోజులు మేము బ్రతికి చనిపోయిన రోజు ఈ రాజు సంపాదించిన ధనము రాళ్ళ పాలంటారు.
ఆ ఆహా
ఇదే సమయం నా భర్త దగ్గర పోయి నా భర్తను సెలవుకున్నారు.
ఆ ఆ
సెలవు తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళి ఎవరు వచ్చినా కానీ
ఊరిలో కాపులు కన్నాను మాకు తెలుసు.
ఆ ఆ
ఏమంటున్నారు, అమ్మా ఓ ఇంద్రావతి, నా కొడుకునింత సార్కో, నా బిడ్డనింత సార్కోమంటున్నారు.
ఆ
పరాయి పిల్లల దానిలో పైకి చేటంటారు.
ఆ
వరమానసిక పరమార్కత్తని, పరమానసిక వరమార్కత్తని.
అవునమ్మా.
తానైనా తక్కువైనా తన శరీరం ఎడ్డివారైనా గుడ్డివారైనా తన కడుపులో కొడుకుల బిడ్డలే పుట్టాలి.
ఆ అవునమ్మా.
పరాయి పిల్లలు దానిలో పైకం చేటు తానే పేరు వస్తుంది కానీ కన్న పేరు రాదు.
ఆ అవును.
నా భర్త దగ్గర పోయి నా భర్తతో పోరు పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళిపోయి సత్తాన్ని తెస్తున్నా, లేకపోతే మన ప్రాణాలను వదులుకుందామని నా భర్తతో పోరు పెట్టుకుంటాను అని నా భర్త వద్ద కూడా విడిగా రాని వచ్చాను.
ఆ ఆహా అలాగే బయరండి అమ్మా.
ఆహా పావనురాలనుగా మనోవర పావనురాలనుగా
కాబట్టి మంచిది.
ఆహా పావనురాలనుగా మనోహర పావనురాలనుగా భావము నీవే నా భాగ్యము నీవే, భావము నీవే నా భాగ్యము నీవే, భావము నీవే నా భాగ్యము నీవే, భావము నీవే నా భాగ్యము నీవే. పరమానంద ప్రాణవల్లభ పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
చల్లగా వర్ధిల్లుము దేవి.
ఆహా.
నెలగొక్కిన వెన్నెల కాకి తప్పినట్టుగా చిన్న బే చింత కాంతులవై ముఖమంత చిన్న పుచ్చుకొని నా వద్దకు చేరవచ్చావు దేవి.
అవను ఆ అవను ఆహా.
రాజ కచ్చీరు కందు రాను కారణాలెలా, రాజ కచ్చీరు కందు
నీవు రాను కారణాలేలా
ఆ వచ్చినట్టి అరుతావేమి, నాతోటి తెలుపావే బాబా, వచ్చినట్టి అరుతావేమి. ఎందుకు వచ్చావు? ఏ బాధలు వచ్చాయి?
అవను ఆహా ఆ
ఏ కష్టము చేరవచ్చాది? ఈ ఊరే ఉన్న ప్రజలు కర్షకులు, కాకములు, రతికపుత్రులు, సాకలు సముద్రవర్ణం నిన్న వారి నీకు మాటలు అన్నారా?
ఆహా స్వామి
మరి ఎందుకని ఎడుచుకుంటూ చేరవచ్చావు దేవి?
అవునా నాదా నాదా వినవయ్యా నా మాట, మదిలో నా మాట కలిగి వచ్చినాను. నాదా వినవయ్యా నా మాట, మదిలో నా మాట కలిగి వచ్చినాను. నాదా వినవయ్యా మాట, నా మాట వినవయ్యా నా స్వామి, నన్నాదరించవయ్యా ఓ నాదా, నా మాట వినవయ్యా నా స్వామి, నన్నాదరించవయ్యా ఓ నాదా, నా మాట వినవయ్యా ఓ స్వామి, నన్నాదరించవయ్యా ఓ నాదా, నా మాట వినవయ్యా నా స్వామి, నన్నాదరించవయ్యా ఓ నాదా, నా మాట వినవయ్యా
దేవి, ఏ మాట కలిగినాదో బామా, ఏ మాట కలిగినాదో బామా, నాతోని చెప్పారాదే ఓ దేవి, ఏ మాట కలిగినాదో బామా. నీకొచ్చే కష్టమైనా ఓ బామా, నీకొచ్చే కష్టమైనా ఓ బామా, నాతోని చెప్పారాదే ఓ బామా, వచ్చే కష్టమైనావో బామా నాతోటి చెప్పరాదే దేవి, నీకు ఏ బాధలు వచ్చాయి, ఏ కష్టము చేరవచ్చాది, ఇక నాకు చెప్పుము దేవి.
అవునా స్వామి, మనకు ధనమున్నది, ధాన్యమున్నది, అంత మేడలున్నాయి. అదిగాక నువ్వు నేను సరిపోయిన రోజు ఉండబట్టి ముందు నడిచి కాడి పెట్టిన కొడుకు లేడు. మనం సరిపోయిన రోజు మన తల పురుషుల అమ్మాను సరిపోయినవా బాపును సరిపోయిన ఏడ్చడానికి మనకు ఒక బిడ్డ లేదు నాదా. ఎవరు చూసినా ఏమంటున్నారు, ఈ గొడ్డు మేడలు గొడ్డు వారి ముఖం చూడొద్దని ప్రజలే ప్రగాతు పది రకాలు మాట్లాడుతున్నారు. కానీ ఎన్ని పోయి ఎన్ని వచ్చినా కానీ కట్టింది బట్ట కావాలి, కన్నది కడుపు కావాలి. పరాయి పిల్లలు పైకం చేతంటారు. మనకు సంతానం లేకపోయే రాదా. మనకంటే చిన్నవారికి ఇప్పుడు తిందామంటే తింటలే వారికి, ఉందామంటే లేని వారికి ఆ లోకేశ్వరుడు ఎంత కొడుకుల సంఖ బాలిచ్చాడు. ఎవరు చూసినా ఈ బాల లేని ఇల్లు చూస్తే బ్రహ్మంగారి మఠం అంటారు, పిల్లలేని ఇల్లు చూస్తే పీరీల కొట్టమంటారు. కానీ మనం ఎక్కడికైనా వెళ్ళి సంతానం తెచ్చుకున్నాము, లేక తుదిరి మనం సరైన పోదాం కానీ భూమి పైన బ్రతికినంత ఫలితం లేదు.
అయ్యో ఇంద్రవతి దేవి, దేశమునది రాజ్యం ఉన్నది. అమ్మాని పిలిచడానికి ఆడి బాలకు నోకపోతుంది, బాపు అని పిలిచడానికి మొగ బాలునికి నోగపోతుంది. కొడుకు బుట్టల కులం ముద్రించాల, బిడ్డ బుట్టల గోతం నిలిపవలను. తాలన తక్కువ దగ్గర తన చేను పండాలి. ఎండి బంగారం ఉండి ఎవరి పాలట, ఆశ్చర్యం ఉండి ఎవరి పాలట. మనం ఇక సంతానం గురించి వెళుతాము. మనకు ఒక కొడుకు లేకపోయాను, ఒక్క బిడ్డ లేకపోయినా మాట్లాడుతున్నావు దేవి.
అవును
సరే దేవి, మరి ఇప్పుడు రథములో కొన్ని వరాలు పోసుకొని
స్వామి, ఎన్ని గుళ్ళు తిరిగినా ఏం ఫలితం లేకుంటున్నారు. నాదా కనపడ్డ ఉత్కల కానుకలేసి మొక్కిరావు, చూసిన ఉత్కల సున్నమేసి మొక్కిరావు, మొక్కిన రోజులు కాయగచ్చాది, నచ్చిన కాలు మొగ్గలొచ్చాయి, ఊపిన చేతులు ఉరు దిగాయి.
ఆహా
ఇక బ్రతికినంత ఫలితం లేదు. ధనధాన్యమంత ప్రజలకు ధర్మం చేసి పడమటి దిక్కు కాశ్యం వేసుకొని ఆ కాశ్యంలో మనం దొరికి మరణమైపోయిందో గొప్ప ధనము నాదా.
ఆహా ఈ ధనదాన్ని పట్టుకొని ఈ అత్యంత ఆస్తంత ఉండి ఎవరి పాలట.
ఎవరి పాలు?
ఈ ధనధాన్యం అంతా ఎడ్డి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, గూని వాళ్ళకు, తోట వాళ్ళకు, గూని వాళ్ళకు, చెమిటి వాళ్ళకు దాన ధర్మం పంచిపెట్టి మనం ఇక సముద్రంలో ఇద్దరం ఇక పడి చనిపోతామని మాట్లాడుతున్నావా దేవి?
అమరు. అవును స్వామి.
దేవి అని ధనధాన్యం పట్టుకొని మరి ఎడ్డి వాళ్ళకు, గుడ్డి వాళ్లకు మరి ధర్మ కంకణము కట్టుకున్నాము.
ఆహా
ధర్మమంటా పంచుతున్నానా రామ రాఘవ రామ.
నేను పుణ్యమాని పంచుతున్నానే రామ రాఘవ రామ. నేను భక్తులకు పలహాలు పంచేదా రామ రాఘవ రామ. నేను శివలకు తీర్థాల పంచేదా రామ రాఘవ రామ. అన్నము లేని వారికి అన్నదానము, వస్త్రదానము, రాగి దానము, పెళ్లిని కాని వారికి పెళ్లిని చేయించినాను, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించినాము, భూములు లేని వారికి భూములు ఇప్పించి ధనధాన్య మధ్యగా వడగొట్టుకొని ఇక మేమిద్దరం బ్రతుకులు ఎందుకనుకోని నా సతినిగా ఇంద్రవతిని తీసుకొని ఓ రామా రాఘవాను రామా, నా సతీని తీసుకున్న నేనా దేశము నుండి ఎవరి పాలు రామా, ఈ రాజ్యముండి ఎవరి పాలు దేవా. అమ్మాడి పిలుచుటానా హాడి బాలకు మేము మోయాలేదా. బాబు వాణి పిలుచుటానా బోగా కొడుకు మేము నోయాలేదా. నా సాతిని తీసుకున్న నేనా మేము ఆరుణ్య అడవికొచ్చినాము, ఆ పారేటి గంగా వద్దికైనా అయ్యో మేము వైనా చేర వచ్చినామా. ఆ గంగ ఇక పూసి పారుతున్నది దేవి. ఇక మన ఇరుగురం ఒకే ఒక్కసారిగా పడి మనం ఇక ఇద్దరం ఇక అర్థమైపోతామని ఇద్దరం ఇక అర్థం పట్టుకొని ఆ గంగలో ఇక దునికే మోపుతారు.
ప్రధాని సభావనము వేచి చూసిన వాడను.
అందరు కొలువై కూర్చున్నారు.